నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో దేవుడు దాచించిన ఆశీర్వాదం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మన దేవుడు అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు చేసే మహాదేవుడు. అలాగనే కుటుంబాన్ని కట్టే దేవుడు, కుటుంబంలో ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. అందులో ఆరు వచనాలు దేవుడు రాయించాడు. మరి ఆరు వచనాలు మనకేం నేర్పిస్తున్నాయో మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రెండు వచనాలు దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలో ఎవరైతే నడుస్తారో వారు ధన్యులో, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావన్నాడు. మొదటిది. రెండవది మూడవ వచనం నాలుగవ వచనం ఏం చెప్తుంది? నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు వలివే మొక్కల వలె ఉంటారని చెప్పాడు. చూసారా? అంటే భార్య ఆశీర్వించబడుతుంది, పిల్లలు ఆశీర్వించబడుతున్నారు. ఎంత అద్భుతమైన దేవుడో మనకు ఇక్కడ అర్థమవుతుంది. మరి ఈనాడు వ్యక్తికి ఆశీర్వాదం లేదు, భార్యకు పిల్లలకు ఆశీర్వాదం లేదంటే ఆ ఇంటి యజమానుడు గుర్తుంచుకోండి. అందుకే ఇంటి యజమాని యొక్క పాపము మూడు నాలుగు తరాల వరకు తండ్రుల దోషము పిల్లల మీద ఉంటుందని చెప్పి దేవుడు చెప్పాడు. అందుకని తండ్రి యొక్క ఆశీర్వాదం పిల్లల మీద ఉంటుంది, తండ్రి యొక్క పాపం కూడా పిల్లల మీద ఉంటుంది. అందుకే తండ్రి పాపం పిల్లల మీద ఉండకూడదంటే తండ్రి ఎప్పటికప్పుడు పాపాన్ని కడిగి వేసుకొని పరిశుద్ధపరుచుకొని నీతిగా పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఆ నీతి పరిశుద్ధత వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. వారు తన భార్య తన పిల్లలు దీవించబడతారు. మూడో ఆశీర్వాదం, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను, జీవితకాలమంతా నీ పిల్లల పిల్లల చూసేదో మూడు తరాలు చూస్తావన్నాడు. అంటే పరలోకము నుండి దేవుడు నీకు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. మరి మూడు రకాల ఆశీర్వాదాలు ఉన్నా కూడా ఈనాడు ఎందుకు క్రైస్తవులు అప్పుల పాలు సమస్యల పాలు అవుతున్నారంటే కండిషను దేవుని యందు భయభక్తులు లేకపోవడము మొదటిది. రెండోది ఆయన త్రోవలో నడవకపోవడం, ఇష్టానుసారం తిరగడం, ఆదివారం పనిచేయడం, ఆదివారం ఫంక్షన్లకు వెళ్ళడం, ఆదివారం దేవుని మందిరంలో ఉండకపోవడం. ఈనాడు వస్తున్న సమస్యలు, బాధలు. ఇంట్లో ప్రార్థన చేయాలి, దేవుడు అద్భుతం చేస్తాడు. నీ కష్టము అన్యుల ఇల్లు చేరకూడదు అంటే ఖచ్చితంగా భయపడాలి, ప్రార్థన చేయాలి. ఆదివారమైన సన్నిధులు ఉన్నప్పుడు నీ కష్టం నువ్వే అనుభవిస్తావు. ఒకసారి ఆలోచన చేయమని దైవసేవకుడిగా ఈ మాటల్ని ముందు తీసుకొస్తున్నాను. నిన్నును నీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.